ఒక 2 నిమిషాలు వినండి. దీని తర్వాత భోజనానికి అందరూ కూడా వెళ్ళాల్సిందిగా కోరుతూ ఇప్పుడు సాయి గారు డిపిఎం మాట్లాడవలసిందిగా కోరుతున్నారు. ఒకసారి గట్టిగా ప్రారంభించవలసిందిగా మన డిఆర్డిఓ గారు సాయిరెడ్డి గారిని మీ అందరు
కార్యక్రమానికి హాజరైన మన అందరు మహిళలకు, పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు చేసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా అన్నిటికంటే ముఖ్యంగా
ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నాము. బట్ మన జిల్లాలో చూసుకుంటే రిలేటివ్గా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇచ్చే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కాస్త తక్కువగా ఉండేవి. మనము 2 ఇయర్స్ కొంత పెంచుకుంటూ వస్తున్నాము. ఈ సంవత్సరం అంటే లాస్ట్ సీజన్కి 50 సెంటర్స్ ఉంటే ఇప్పుడు 110 సెంటర్స్కి పెంచడం జరిగింది. సో ముఖ్యంగా ఈ సమావేశ ఉద్దేశం ఏమంటే వీటిని ఇంకా పెంచాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేశాము. సో ముఖ్యంగా మీ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడము, అంటే ఎటువంటి ఇష్యూస్ ఉన్నాయి, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా మీకు ఎటువంటి సపోర్ట్ కావాలి, ఏ ఫీల్డ్లో ఎటువంటి ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ముఖ్యంగా అంటే ఆల్రెడీ మనకి లాస్ట్ సీజన్లో కూడా సెంటర్స్ నడిపించడం జరిగింది. ఒక 50 సెంటర్స్ సక్సెస్ఫుల్ గా నడిపించారు. సో ఫస్ట్ అంటే ఆ 50 సెంటర్లో ఎవరైతే మీరు ముందు అంటే పార్టిసిపేట్ చేశారో ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా కొంతమంది మీ ఫీడ్బ్యాక్ ఏం జరిగింది, సో కొంతమంది చాలా సీజన్స్ నుంచి కూడా చేస్తున్నారు కాబట్టి సో ఫస్ట్ మీ సైడ్ నుంచి కొంత ఇన్పుట్స్ ఇస్తే సో ఫర్దర్ గా మనం ప్రొసీడ్ అవుదాం. సో ముఖ్యంగా మీలో కొంతమంది ఎవరైతే ప్రీవియస్ గా చేస్తారో ఫస్ట్ వాళ్ళు మాట్లాడితే, సో ఈ సంవత్సరం కొత్తగా వచ్చిన వాళ్ళు, అదే కాకుండా ఇంకా మాకు సెంటర్స్ కావాలి అనే వాళ్ళు కూడా ఉండొచ్చు. సో మీరు మాట్లాడితే బేస్డ్ ఆన్ that మనము డెసిషన్ తీసుకుందాము. సో ముందుగా
1460 కోట్లు ఇంట్రెస్ట్ లేకుండా మహిళా సంఘాలకు ఇచ్చి దానికి కావలసిన ఇంట్రెస్ట్ మనం బ్యాంకుకు 5 crores monthly చెల్లించుకుంటూ మరి మహిళల్ని బాగా చేయాలన్న ఉద్దేశంతో చేపట్టడం జరిగింది. ఐకేపీ కూడా ఇంకా ఇంప్రూవ్ చేయాలి. అదేవిధంగా మన ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మన పిల్లలకు స్కూల్ డ్రెస్సులు కానీ వంటలకు కానీ స్కూల్ డ్రెస్సులు కూడా బయట వాళ్ళతోని స్టిచ్చింగ్ చేపించకుండా మనమే డ్వాక్రా సంఘాలే స్టిచ్చింగ్ చేసి ఇచ్చే విధంగా తీస్తూ ఉన్నారు. ఈ విధంగా ఏది ఎక్కడైనా నేను కూడా వాళ్ళందరికీ ఒకటి ఆయిల్ కానీ పప్పు దినుసులు కానీ ఇవన్నీ మన ఆరోగ్యం కొరకు పనికొచ్చేటి. మనతో 20 రూపాయలు కొని 60 రూపీస్కి 60 రూపాయలకు ఇస్తారే, అవన్నీ మీరు కూడా చేయగలుగుతారు. అది కూడా చేయాలని ప్రోత్సహించాలని మా అధికారులకు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా ఈ విధంగా అన్ని విధాల మైక్ ఐకేపీ వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మరి అసెంబ్లీ ఉన్నా ఇక్కడ అలాట్ చేసినప్పుడు మళ్ళీ కష్టమవుతుందన్న ఉద్దేశంతో నేను రావడం జరిగింది. తప్పనిసరిగా మరి ముఖ్యమంత్రి గారేమో చాలా మటుకు డ్వాక్రా మహిళలకు ఇస్తున్నారు అనుకుంటున్నారు. అది లేదు, దాన్ని ఇంకా ప్రోత్సహించాలి కూడా. ఆల్ స్టేట్ అధికారులకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఐకేపీ మన ప్రభుత్వ ఆలోచనని తప్పనిసరిగా మినిమం 50-60% ఏమో వాళ్ళకి ఎక్కడైతే మనం చేయగలుగుతామో అవి చేయాలని నేను విజ్ఞప్తి చేస్తాను. Thank you.